Hi guys, welcome to another train vlog. ఈరోజు మనం జర్నీ చేసేది ఎక్కడికో తెలుసా? రాయచూర్ నుంచి సికింద్రాబాద్ వరకు. టైం వచ్చేసి ప్రజెంట్ 3:30 అయితే అయ్యింది. ఇది రాయచూర్ నుంచి పర్వానికి అయితే వెళ్తుంది, కాకపోతే మనం సికింద్రాబాద్లో అయితే దిగేస్తాము. ఈ ట్రైన్ నెంబర్ ఎంత తెలుసా? 17663. ఇది డైలీ 3:50కి రాయచూర్ నుంచి అయితే బయలుదేరుతుంది. అసలైన గమ్మత్ ఏంటంటే జస్ట్ నేను 2 అవర్స్ ముందే ఈ ట్రైన్లో అయితే రిజర్వేషన్ చేసుకున్నాను. ప్రజెంట్ చూడండి, నేను రాయచూర్ స్టేషన్ బయట అయితే ఉన్నాను. ఇప్పుడే ఎంటర్ అయితే అవబోతున్నాను. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. టికెట్ కావాలంటే ఇక్కడ లోపలికి వెళ్ళి రైట్ అయితే తిరగాలి. ఒకవేళ మీరు రిజర్వేషన్ చేసుకునే పని అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్, ఈ కౌంటర్లోకి అయితే వెళ్ళాలి. సో ఈ విధంగా అయితే ఉంది మనకు రైల్వే స్టేషన్. ఎంటర్ అవ్వగానే చూడండి, ఫస్ట్ మన ట్రైనే కనిపిస్తుంది, Parbhani express. Already platform number 3లో రెడీగా అయితే ఉందన్నమాట. ఇది ఇక్కడి నుంచే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ ఎంత ఖాళీ ఉంటుందంటే చెప్పకూడదు, చూపిస్తా చూడండి ఇప్పుడు మీకు. 2 అవర్స్ ముందైతే నేను రిజర్వేషన్ చేసుకున్నాను. మన సీట్ నెంబర్ వచ్చేసి 44, భోగి నెంబర్ వచ్చేసి S6. ఎవరైనా రాయచూర్ నుంచి హైదరాబాద్ వచ్చే వాళ్ళు అయితే ఈ ట్రైన్ బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. ఎందుకంటే 4 గంటలు ఇక్కడి నుంచి బయలుదేరుతుంది, అంటే 3:50కి. సో ఎగ్జాక్ట్గా 10:20 వరకు మనకైతే సికింద్రాబాద్లో పెడుతుంది ట్రైన్. ఈ ట్రైన్ 4 గంటలకి రాయచూర్ నుంచి బయలుదేరితే రేపు పొద్దున 6 గంటలకి పర్భానీలో అయితే ఉంటుంది. ఈ ట్రైన్ నాందేడ్ మీదుగా అయితే వెళ్తుంది. ఈ ట్రైన్కి చిట్ట చివరికి అయితే వచ్చేసి మనం చూడండి ఎంత ఖాళీ ఉందో మొత్తం. ఇది జనరల్ బోగి. ఇది జనరల్ కూడా చూడండి, ఇగో మస్తు పడుకున్నారు. అప్పా చూశారు కదా జనరల్ బోగి ఎంత ఖాళీగా ఉందో. సైదాపూర్ వరకు కూడా ఇట్లనే ఉంటుంది ట్రైన్. ఇది యాదగిరి ఎంటర్ అయింది అనుకోండి, ఇంకా ఫుల్ జనాలు అయితే ఎక్కుతారు. ఎంత ఎక్కుతారంటే ఒక్కరి మీద ఒకరు కూర్చున్నా కూడా ప్లేస్ అయితే తక్కువ వస్తుంది జనరల్లో, అంతగానే ఎక్కుతారు. అందుకోసమే ఈరోజు రిజర్వేషన్ అయితే చేసుకున్నా. నేను ఈ ట్రైన్లో ప్రయాణించడం ఇది సెకండ్ టైము. నేను లాస్ట్ టైము టికెట్ తీసుకుని జనరల్లో మస్తు సీట్ అయితే దొరికిందని చెప్పేసి ఫుల్ హ్యాపీ అయితే కూర్చున్నా ఇక్కడ. బట్ పోతా పోతా నన్నే సీట్లోంచి అయితే పక్క దొబ్బేశారనమాట, అట్లుంటుంది. అందుకోసమే భయపడి రిజర్వేషన్ అయితే చేసుకున్నాను నేను ఈసారి. ప్రజెంట్ టైం వచ్చేసి 3:32 అయితే ఉంది. ఇంకా 18 నిమిషాలు అయితే ఉంది మన ట్రైన్ బయలుదేరడానికి. నా భోగి అయితే S6 ఇప్పుడే బ్యాక్ అయితే వెళ్ళిపోయింది. ఇంజన్ దాకా అయితే వెళ్ళొద్దామని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నాను నేను. ముందుకెళ్ళి చూద్దాం మనము ఎలక్ట్రిక్ ఇంజనా లేకపోతే డీజిల్ ఇంజన్ అని చెప్పేసి. దీంట్లో మొత్తం S11 వరకు అయితే ఉన్నాయి రిజర్వేషన్ బోగీలు. థర్డ్ క్లాస్ ఏసీలు అయితే 4 ఉన్నాయి. అలాగే సెకండ్ క్లాస్ ఏసీలు అయితే 3 ఉన్నాయి. ఫస్ట్ క్లాస్ ఏసీ అయితే ఒకటి ఉంది. ఇంకా మిగతాది అక్కడ ఒక జనరల్ ఉంది, ముందు ఒక జనరల్ అయితే ఉంది, తర్వాత ఇంజన్ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు మీకు ఇంజన్ చూపిస్తా చూడండి. నేను ఇంజన్ నెంబర్ చూడండి, దీన్ని WAG Moulali అంట, భారతీయ రైల్ అని రాసింది పైన అయితే. ఎలక్ట్రిక్ ఇంజన్ అయితే కూడా.
మౌలాలి. సో ఇంజిన్ అయితే చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మనం ముందు నుంచి బ్యాక్ అయితే వెళ్ళాలి. నా కోచ్ నెంబర్ వచ్చేసి S6. అక్కడికి వెళ్ళి బర్త్ అంటే సీటు వెతుక్కొని సీట్లు అయితే కూర్చుందాం. ఇంకా దీనమ్మ ఎటు చూసినా మొత్తం నడవడానికి టైం అయిపోతుంది నాకు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు. ఈ ట్రావెలింగ్ అవుతురా నాయన అనిపిస్తుంది ఒక్కోసారి. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏంటంటే బయటికి కాలు పెట్టినాం అనుకోండి బండి మీద ఎక్కుతాం, ఇంకా వదిలితే రూమ్లోకి అయితే వెళ్ళిపోతాం, అట్లా ఉంటుంది. ఇంకా బైక్ లేకుండా బయటకు వస్తే ఇదే పరిస్థితి అనమాట. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిరుగుతూనే ఉండాలి. ఇంకా ఎంత ఖాళీ ఉన్నాయిరా నాయన, ఎంత ఖాళీగా ఉన్నాయి చూడండి నాయన, అసలు ఒక్క సీట్లో ఒక్కరు కూడా లేదు అసలు, మొత్తం ఖాళీ అయితే అయిపోయింది ట్రైన్. ఫైనల్లీ చూడండి మన కోచ్ అయితే వచ్చేసింది S6. అమ్మా బాబోయ్, దీంట్లో కూడా మొత్తం ఖాళీ ఉన్నాయి.
ఇక్కడ చూడండి సీట్ నెంబర్ 44 మనది. ఇది కింద పెడితే అనమాట. ఇక్కడ ఆల్రెడీ ఒక అతనైతే కూర్చున్నాడు. అతన్ని లేపి ఈ సీట్ అయితే మనం కబ్జా చేసుకోవాలి. కబ్జా అయింది అఫీషియల్గా మన సీటే ఇది. సో అతనైతే లేపి పక్కకు పంపించారనమాట. సో ఫ్రెష్గా అయితే కూర్చున్నాడు ఆయన సీట్ మీద. అబ్బా అటు ఇటు మొత్తం తిరిగి తిరిగి నాకైతే ఫుల్ బేజారు వచ్చింది గాయస్. ఇంకా టెన్షన్ లేదు, బ్యాగ్ వేసుకుని పడుకోవడం.
ఇంకా మన ట్రైన్ బయలుదేరడానికి 4 మినిట్స్ అయితే ఉంది. ప్రజెంట్ టైం వచ్చేసి 3:46 అయితే అయింది. 3:50కి అయితే ఇక్కడ నుంచి ట్రైన్ అయితే బయలుదేరుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రైన్ వచ్చేసి గద్వాల్ రాయచూర్ ప్యాసింజర్ అనమాట ఇది. ఏమో ఈ ట్రైన్ కంటే ఆ ట్రైనే కలర్ఫుల్గా ఉంది. ఆన్ టైం అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది గైస్. ఎగ్జాక్ట్గా 3:50 అంటే 3:50కే స్టార్ట్ అయిపోయింది. Bye bye to Raichur. సికింద్రాబాద్కి అయితే 9:40 చూపిస్తుంది అరైవింగ్ టైము. కానీ చూద్దాం మళ్ళీ ఆన్ టైంకి వెళ్తుందో మళ్ళీ ఏమైనా లేట్ చేస్తుందో. లాస్ట్ టైం అయితే ట్రైన్ గంట ముందైతే వచ్చింది రాయచూర్కి, మెమో ఎక్స్ప్రెస్. ఇది PBN express అంటారు దీన్ని. ఇది చూద్దాం ఇది ఎట్లా ట్రావెల్ చేస్తుందో మళ్ళీ. ట్రైన్ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి చూడండి ఎంత క్లీన్గా ఉందో వాష్రూము.
పర్బానీ ఎక్స్ప్రెస్ ప్రజెంట్ చిక్సూపర్ దగ్గర అయితే వెళ్తున్నాం. చాలా పొడవైతుంది చూడండి ట్రైన్.
గైస్, మీరు ముందు చూస్తున్నది శక్తినగర్ థర్మల్ ప్లాంట్.
గాయస్ ముందు చూడొచ్చు మీరు, ఇది శక్తినగర్, ఇక్కడ కరెంట్ అయితే తయారవుతుంది.
ఇక్కడైతే కరెంటు తయారవుతుంది. ఇక్కడ కరెంటు చాలా వరకు అయితే సప్లై చేయబడుతుంది ఇక్కడ నుంచి. ఇది రాయచూరు నుంచి జస్ట్ 20 కిలోమీటర్స్లో అయితే ఉంటుంది.
చూస్తున్నారా ఎంత తయారవుతుంది.
దీన్ని చూస్తుంటే నాకు పబ్జీలోని మిల్టా పవర్ అయితే గుర్తొస్తుంది.
పబ్జిలో మిల్టా పవర్ గుర్తుంది కదా,
మీరు ఎవరైనా పబ్జీ ప్లేయర్లు ఉన్నారా? సో మీకు ఇది ఎలా అనిపిస్తుంది? మీకు కూడా పబ్జీ లాగా అనిపిస్తే కింద కామెంట్ అయితే చేయండి గైస్.
కింద కామెంట్ చేయండి గాయస్.
నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది ఇది.
గాయస్
లాస్ట్ టైం మనము ట్రావెల్ చేసింది మెము ఎక్స్ప్రెస్. అది కొంచెం చిన్నగా అయితే ఉంటుంది ట్రైన్. కానీ ఈ ట్రైన్ చూడండి అబ్బా, ఎంతైనా కానీ ఎక్స్ప్రెస్లో కూర్చున్నాం అనుకోండి ఆ వైబే వేరుంటుంది అసలు. అబ్బో, ఇది కటింగ్ కొడుతుంటే చూడండి నాయన ఎంత చిన్నగా కనిపిస్తుందో అసలు. ముందు నుంచి చూడండి, అబ్బా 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 అబ్బా, ఏమైనా ఉందా ట్రైన్ లుక్లో మాత్రం హైలైట్ హైలైట్ అనిపిస్తుంది. కాకపోతే నాకు ఈ కలర్ కొంచెం అయితే నచ్చలేదు. ఇంతకుముందు బ్లూ కలర్స్ వచ్చేవి కోచెస్, అవి చాలా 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 బాగా అనిపించేవి. కానీ ఈ కలర్ వచ్చినాక కొంచెం నాకు ఫీలింగ్ అయితే ఏదోలా ఉంటుంది. కాకపోతే చూడండి ట్రైన్ మాత్రం హైలైట్ ఎక్స్ప్రెస్. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ చెప్పేవారు నాకు, ట్రైన్ అస్సలు కటింగ్ కొట్టదు, స్ట్రైట్గా వెళ్తుంది, కటింగ్ కొడితే కింద పడుతుందని చెప్పేవాళ్ళు. నేను నిజం అనుకునేవాడిని అప్పుడు. నిజంగా కూడా ట్రైన్ చక్కగా వెళ్తుందేమో లేకపోతే కింద పడుతుంది అనుకునేవాడిని. కాకపోతే చూడండి మొత్తం యూటర్న్ అయితే కొడుతుంది ఇది.
welcome to Krishnamma guys. Krishna river మీరు చూస్తున్నది. మొన్న చూసినప్పుడు లాస్ట్ వీడియోలో చూశారు కదా, గద్వాల్లో అంతా ఫ్లోటింగ్ అయితే లేదు, కానీ ఇక్కడైతే చాలా వాటర్ ఫ్లోట్, ఇక్కడ చాలా వాటర్ అయితే పారుతున్నాయి. బా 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 వెరీ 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 అసలు కలపల. చూశారు కదా కృష్ణా రివర్ ఎంత బ్యూటిఫుల్ కనిపించిందో. అందులో సూర్యుడు అయితే చాలా ఎర్రగా అయితే కనిపించాడు మనకి. ట్రైన్ స్టార్ట్ అవ్వడమే లేటు, 103 అయితే నాన్ స్టాప్గా అయితే కొడుతున్నాడు మన లోకో పైలట్. అబ్బో చాలా కోపంగా అయితే ఉన్నట్టుంది. మరి ఇదే స్పీడ్ వెళ్ళిపోయామనుకోండి ఇంకొక గంటలో సికింద్రాబాద్ ఉంటామేమో మళ్ళా, నాకైతే అర్థం కావట్లేదు. కాకపోతే మధ్యలో స్టాప్స్ క్రాసింగ్స్ చాలా అయితే ఉంటాయి కదా, సో ఇంకా వెయిట్ చేద్దాం. కాకపోతే 9:40కి అయితే చూపించాడు మనకు సికింద్రాబాదు. ఆన్ టైం వెళ్తుందా బండి లేకపోతే లేట్ అవుతుందా ఏందనేది వెయిట్ చేసి చూద్దాం. ప్రజెంట్ అయితే నేను వెళ్ళి పడుకుంటా, కాసేపు రెస్ట్ అయితే తీసుకుంటా, మళ్ళీ తర్వాత లేచి నేను వీడియో అయితే కంటిన్యూ చేస్తా గైస్.
గైస్ మన ట్రైన్ చిత్తాపూర్కి వచ్చేసింది.
యాక్చువల్లీ చీతాపూర్కి 6 గంటలు రావాల్సింది, 5:44కి వచ్చేసింది. దీనమ్మ ట్రైన్ లేట్ వస్తే ఒక భయమే, ఫస్ట్ వస్తే ఒక భయమే. ఇప్పుడు ఇక్కడ ఎంతసేపు ఆగుతుందో చూడాలి. ఇప్పుడు
For the kind attention of passengers, train number 22718 Secunderabad Rajkot Superfast Express is coming on platform number 2.
విన్నారు కదా అనౌన్స్మెంట్, సికింద్రాబాద్ నుంచి రాజ్కోట్ వెళ్ళే ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 2కి అయితే వస్తుందంట. దూరం నుంచి అయితే ట్రైన్ కనిపిస్తుంది. దీనమ్మ ఏమైనా లుక్ ఉందా అసలు, చూపిస్తాను మీకు కూడా. అగో అక్కడ లైట్ కనిపిస్తుందా, అదే ట్రైన్. సికింద్రాబాద్ నుంచి రాజ్కోట్ వెళ్ళే ట్రైన్ చూడండి. ఇది కూడా ఎలక్ట్రిక్ ఇంజనే, లాలాగూడలో తయారైందంట. వాస్కోడగామా ఎక్స్ప్రెస్ రాజ్కోట్ అని ఉంది. వాస్కోడగామా అంటే ఇది గోవా వెళ్తుందా ఏంది కొంపదీసి? అబ్బా ఏసీనా జనరల్ ఇది? ఇది నా జీవితం. అమ్మ దీనమ్మ బత్తాయో. పక్కన ట్రైన్ కనిపిస్తుంది కదా, రాజ్కోట్ వెళ్ళే ట్రైన్ అంట అది. రాజ్కోట్ ఎక్కడుందని చూస్తే గుజరాత్లో ఉంది గైస్. సికింద్రాబాద్ నుంచి గుజరాత్ వెళ్ళే ట్రైన్ చూడండి పక్కన. ప్రజెంట్ చీతాపూర్లో అయితే ఆగింది. చీతాపూర్ నుంచి నెక్స్ట్ స్టేషన్ వాడి, అక్కడి నుంచి గుల్బర్గా సైడ్ అయితే వెళ్తుంది. రైట్ కట్ చేసుకుంటే గుల్బర్గా, అలాగే లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ రాయచూరుకి అయితే వెళ్తుంది ట్రైన్ అది. కాకపోతే రాజ్కోట్ కాబట్టి రైట్ తీసుకుని వెళ్తుంది. పేరుకు మాత్రమే 20 మినిట్స్ ఫస్ట్ అయితే వచ్చిందని చెప్పా కదా. సో ఆ 20 మినిట్స్ ఇక్కడైతే ఆపేశాడు బండి. మళ్ళీ ఇప్పుడైతే తీసిండు. టైం వచ్చేసి 6:11 అయితే అయింది. ఇప్పుడైతే మూవ్ అయింది బండి. నేను దీనమ్మ 20 మినిట్స్ ఫస్ట్ వచ్చింది కదా, తొందరగానే తీసుకెళ్తాడేమో అనుకున్నా. అనుకున్నట్టే జరిగింది. తొందర వచ్చాడని ఆనందపడే వరకు ఆపి మళ్ళీ సేమ్ అయితే చేశాడు టైంని. Anyways bye bye Chittapur. ఎట్టకేలకు లింగంపల్లిలోకి అయితే వచ్చింది గైస్ ట్రైన్. ఈ జర్నీలో ఎంత బేజారు వచ్చిందంటే నాకు నిజం చెప్పాలంటే అసలు పడుకుంటున్నానో తెలియదు, లేస్తున్నానో తెలియదు, కానీ కళ్ళు మూసుకొని ఉన్న సీటు మీద అసలు. చలి అయితే విపరీతంగా పెరిగింది పొద్దున కంటే కూడా ఇప్పుడు. Welcome to Lingampalli. ఎట్టకేలకు, అది కూడా హాఫ్ అన్ అవర్ లేట్గా. అబ్బా 8:54కి అయితే రావాలి యాక్చువల్లీ లింగంపల్లికి. బట్ ఇప్పుడు టైం అయితే 9:30 అయితే అయ్యింది. ఇంచుమించు 36 మినిట్స్ అయితే లేట్ అయింది ట్రైన్. మామూలు బేజారు కాదనుకోండి అసలు.
గాయస్ ప్రజెంట్ అయితే ఎంఎంటీఎస్లో ఎక్కి కూర్చున్నా లింగంపల్లిలో. లింగంపల్లి అయితే దిగిపోయినా నేను, ఎందుకంటే ముందుకెళ్ళి హైటెక్ సిటీలో అయితే దిగి అక్కడి నుంచి ర్యాపిడో లేదా ఊబర్ ఏదో ఒకటి బుక్ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోతా. నిజం చెప్పాలంటే చాలా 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 బేజార్ అయితే వచ్చింది నాకు. 9:40కి యాక్చువల్లీ సికింద్రాబాద్లో ఉండాలి ట్రైన్, బట్ 36 మినిట్స్ లేట్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి మరి అక్కడి నుంచి బస్ తీసుకుని మళ్ళీ కేపీహెచ్బీ రావాలంటే చాలా టైం అయితే పడుతుంది. అందుకోసం ఇక్కడే దిగి ఎంఎంటీఎస్లో అయితే ఎక్కేసిన అనమాట. అబ్బా, మన టికెట్ వచ్చేసి సికింద్రాబాద్ వరకు అయితే ఉంది, కానీ ఏం చేస్తాం అంతే. ఇంకా ముందు కనిపిస్తుంది కదా ట్రైన్, అదే ట్రైన్లో అయితే వచ్చాను నేను ఇప్పుడు. అమ్మ ఎంత స్లోగా నడిచిందంటే అబ్బో. స్టేషన్కి ఏమి ప్రతి స్టేషన్కి 10 మినిట్స్ ముందే వస్తుంది, కాకపోతే 10 మినిట్స్ ముందు వచ్చి 15 మినిట్స్ అయితే ఆగుతుంది. దీనమ్మ జీవితం, నాకైతే చాలా బేజారు వచ్చింది కదా ఆ ట్రైన్లో. ఇండియన్ రైల్వేస్ మౌలాలి ఎంఎంటీఎస్ చూడండి అబ్బా ఎట్లుందో బండి. ఎంఎంటీఎస్ చూడండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎంఎంటీఎస్ అయితే ప్రయాణిస్తున్నాను నేను. లింగంపల్లి నుంచి బయలుదేరిన తర్వాత చందానగర్, హఫీజ్పేట్, తర్వాత హైటెక్ సిటీ. అక్కడైతే మనం దిగి అక్కడి నుంచి ఊబర్ లేదా ర్యాపిడో ఏ తక్కువ అమౌంట్ చూపిస్తే ఆ అమౌంట్కి అయితే బైక్ బుక్ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోతా. ట్రైన్ అంటే ఇది చూడండి అబ్బా, ఇన్స్టెంట్ పికప్ అసలు. స్టార్ట్ అయినట్టే మళ్ళీ వస్తుంది పికప్. ఈ వెనక ఇంత అయితే ఉంది ట్రైన్, అలాగే ముందు కూడా ఇంత ఉంది చూడండి. చూడ్డానికి ఎంఎంటీఎస్ చాలా చిన్న ట్రైన్ అనుకుంటాం కానీ చాలా పెద్దగా ఉంది ఇది కూడా. Welcome to Indian Railways. చెప్పకూడదు కానివ్వండి, చలి బీభత్సంగా అయితే ఉంది అసలు. బయట డోర్లో నిలబడడానికి కూడా అవ్వట్లేదు. అమ్మా బాబోయ్, ఇంకా ఇది చలికాలం స్టార్ట్, ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో మళ్ళీ ఈసారి. అందులో ఈసారి వర్షాలు గట్టిగా పడినాయి కాబట్టి చాలా ఎక్కువగా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం. Welcome to Hitech City railway station.
మొత్తానికి పర్బానీ ఎక్స్ప్రెస్కి లింగంపల్లిలోనే బాయ్ చెప్పి ఈ ఎంఎంటీఎస్ అయితే వచ్చేసాను నేను. ప్రజెంట్ హైటెక్ సిటీలో దిగి ఇక్కడ ఆల్రెడీ ఊబర్ అయితే బుక్ చేసుకున్నా. ఊబర్ బైక్ కూడా వచ్చి వెయిట్ అయితే చేస్తున్నాడు మన కోసం. జస్ట్ ఇప్పుడే ఊబర్ బైక్ కూడా అరైవ్ అయింది. సో తొందరగా బయటికి వెళ్ళి మనం బైక్ పట్టుకుని అయితే రూమ్కి వెళ్ళిపోదాము. ఇది గైస్ ఈ ట్రైన్ వ్లాగ్ అనమాట. సో ఇంకా రూమ్కి వెళ్ళడమే. ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ముగించబోతున్నాను నేను. సో నిజం చెప్పాలంటే చాలా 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 బేజారు వచ్చింది నాకు ట్రైన్లో, మెయిన్గా ఇదే. అమ్మ బాబోయ్, ఇలాంటి బేజారు వచ్చే జర్నీస్ ఒక 2-3 చేసినా అనుకోండి, ట్రైన్ మీద విరక్తి పుట్టేలా ఉంది నాకైతే. అబ్బా, జస్ట్ గైస్ ఇప్పుడే హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయటకు వచ్చినా నేను. మన బైక్ కూడా వచ్చింది. ఓకే గాయస్, ఈ వ్లాగ్ ఇంతటితో అయితే సమాప్తం చేస్తున్నాను. ఓకే గాయస్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బై బై, గుడ్ బై.